కోనసీమ తిరుమలగా ప్రసిద్ధిగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇటీవల జరుగుతున్న దురాగతాలు, అవినీతి స్వామివారి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు కొత్తపేట మాజీ ఎమ్మెల్యే Chirla Jaggi Reddy ఆరోపించారు. దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులుగా గతంలో నియోజకవర్గానికి చెందిన వారినే నియమించామని గుర్తు చేశారు. అయితే నేడు ఆ పదవులను బయట వారికి ఎమ్మెల్యే సత్యానందరావు అమ్ముకున్నారని విమర్శించారు. ఇటీవల దేవస్థానంలో హుండీ సొమ్ము కాజేసిన సంఘటనలు చోటు చేసుకున్నాయని, దేవస్థానంలో టీడీపీ కార్యకర్తలకు పునరావాసం కల్పించేలా సిబ్బందిగా నియమించి ఏ పని చేయకుండానే జీతాలు చెల్లిస్తున్నారని అన్నారు.
బాసిల్లుతున్నటువంటి వాడపల్లి దేవస్థానం కమిటీ వేయడం జరిగింది, సంతోషమే. కానీ ఈ మధ్య కాలంలో వాడపల్లిలో జరుగుతున్నటువంటి దురాగతాలు, అలాగే అధికార పార్టీ కూటమి పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక పునరావాస కేంద్రంగా మార్చేసి అందులో ఉన్నటువంటి ఎంతో మందికి ఇవాళ ఉట్నే జీతాలు ఇచ్చి దేవుడి డబ్బును సైతం పప్పు బెల్లంలో పంచేటువంటి కార్యక్రమం చేయడం ఒకటైతే, మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అనేక కార్యక్రమాలు అన్నదాన సత్రాలు ప్రారంభించుకోవడం దగ్గర మొదలు పెడితే అక్కడ ఉన్నటువంటి మరి ముందున్నటువంటి కొలను కూడా, చెరువు కూడా మరి మరి అభివృద్ధి చేసి రెండున్నర కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. అలాగే ధర్మకర్తలను ఏర్పాటు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు వేసినటువంటి కమిటీ చాలా చక్కగా మరి వాడపల్లి దేవస్థానంలో పనిచేసి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఇవాళ దేవస్థానం ఆ స్థాయికి రావడానికి మరి కారణం అయ్యారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అటువంటి తరుణంలో ఈ రోజున వాడపల్లిలో మరి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు ఉంటారో ఆ ధర్మకర్తలు సైతం గతంలో ఓన్లీ ఒక కొత్తపేట నియోజకవర్గం నుంచే అన్ని వర్గాలు, అన్ని కులాల యొక్క సమతూకం వేసి ఆ రోజు ప్రజారంజకంగా మరి దేవుని యొక్క కార్యక్రమాలు నిర్వర్తించాం. బాసిల్లుతున్నటువంటి వాడపల్లి.